తిరుచానూరు సిరువుల నిండిన తిరుపతి మట్టిలో వెలిసిన శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం భక్తులకు అఖండ విశ్వాసానికి ప్రతీక. ప్రతి ఏడాది చైత్రమాసంలో నిర్వహించే వసంతోత్సవాల్లో రథోత్సవ ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తుంది. రథోత్సవం రోజు ఉదయం నుంచి ఆలయ పరిసరాలు పద్మవాసనతో పరిమళిస్తాయి. రత్నాల్లాంటి అమ్మవారు స్వర్ణ రథంపై ఊరేగి మహోత్సవం లోకానికి ఒక మహాదృష్టిగా మారుతుంది. భక్తులు తమ భుజాలపై రథాన్ని లాగుతూ అమ్మవారి కృపను కోరుతూ తలవంచుతారు. ఈ ఉత్సవం విశిష్టత ఏమిటంటే ఇది భూమిదేవి అవతారంగా పూజించబడే పద్మావతి తల్లిని ప్రకృతి వేలల్లో వేడుకగా ఆలయ ప్రాంగణం వెలుపలలోకి తీసుకెళ్లే సందర్భం. ఇది ఒక విధంగా అమ్మవారి అనుగ్రహాన్ని ప్రజలందరికీ అందించే పరమార్థంతోనూ ఉంటుంది. వసంతకాలంలో ప్రకృతి పచ్చగా సుగంధంగా తలతలలాడే సమయంలో అమ్మవారి రథోత్సవం జరగడం భక్తికి ప్రకృతికి మధ్య ఉన్న పరస్పర అనుసంధానానికి ప్రతీక భావించవచ్చు. వీధుల్లోని నవరంగుల కడలిలా ఊరేగే రథాన్ని చూసేందుకు వేలాది మంది భక్తులు కిటకిటలాడారు. ఈ ఉత్సవం ఒక సామాజిక ఐక్యతను, ఆధ్యాత్మిక రంగాన్ని అర్థాన్ని కలగలిపే పర్వదినంగా నిలుస్తుంది. ఇలా తిరుచానూరులో పద్మావతి అమ్మవారి రథోత్సవం అనేది కేవలం ఊరేగింపు కాదు, అది అమ్మవారి కరుణ, భక్తుల విశ్వాసం మరియు ప్రాచీన సాంప్రదాయాలకు వేదికగా నిలిచే భక్తి రసపూరిత ఘట్టం.
పౌర్ణమి రోజు పద్మావతి అమ్మవారి రథం లాగుతున్నారంటే మీ ఇల్లంతా బంగారమాయమే. లక్ష్మమ్మ వచ్చి మీ ఇంట్లో కూర్చుంటది. ఒక్కసారి గట్టిగా బలంగా ఆగండి, ఆగండి. బాగా చేస్తుంటారు.
నెమ్మది గోవింద,
పిల్లలా ఒక ముద్ద
కదలాలి గోవింద, నెమ్మదిగా గోవింద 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 గోవింద.
మంచిది మంచిది.
పట్టుకొని నడవండి అంతే.
ఆగాలి. హారతిస్తారు, సేద తీరండి. ఆగినప్పుడు మీ నగలు ఆభరణాలు ఒకసారి గుర్తు చూసుకోండి, గమనించుకోండి. హ్యాండ్ పర్సులు, హ్యాండ్ బ్యాగులు, సెల్ ఫోన్స్ అవన్నీ గమనించుకుంటూ ఉండండి అమ్మా. ఆగినప్పుడల్లా గమనించుకుంటూ ఉండండి. మీ నగలు, సెల్ ఫోన్స్, హ్యాండ్ బ్యాగులు అన్ని భద్రపరచుకోండి అమ్మా. పరమ భక్తులమ్మా, పరమ భక్తులు. ఎండలో కూడా, ఇంత ఎండలో కూడా కాళ్ళు కాలుతున్న పైన తల మీద సూర్య భగవానుడు వేడిగా ఉన్నా కూడా అవన్నీ లెక్క చేయకుండా అమ్మవారి రథాన్ని లాగుతున్నారంటే.
నెమ్మదిగా గోవింద, పట్టుకొని నడవండి గోవింద.